అందరూ ఎలా ఉన్నారు? మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ విఘ్నేశ్వరుడు ఎప్పుడూ కూడా మీరు అనుకున్న పనుల్లో విఘ్నాలు కలగకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము పూజ చాలా బాగా చేసుకున్నాం. కానీ ఎందుకో ఈ సంవత్సరం ఆ విఘ్నేశ్వరుడు నిన్న సాయంత్రం నుంచే బాగా వర్షం కురిపిస్తూ ఉన్నాడు. అందుకనే ఈరోజు పొద్దున్నే వెళ్ళాము పూజా సామాగ్రి తెచ్చుకోవడానికి. కానీ ఫుల్గా తడిచిపోయి వచ్చేసాము. నేను ఈ సంవత్సరం పాలవెల్లి కట్టి స్వామిని బాగా డెకరేట్ చేసుకోవాలని అనుకున్నాను. లాస్ట్ వీక్ అంతా పిల్లలకు కొంచెం కొత్త ప్లేస్ కావడం, ఇక్కడ అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతూ హెల్త్ డిస్టర్బ్ అయింది. అలాగే వీకెండ్ నేను మా అక్క వాళ్ళ పాప బర్త్డే ఉంటే వెళ్ళొచ్చాను. సో దాంతో నేను ముందుగా ఏమీ ఆర్డర్ చేసుకోలేకపోయా. ఈరోజు పొద్దున్నే మేము వెళ్ళేటప్పటికీ ఆ వర్షానికి అమ్మే వాళ్ళు కూడా అన్నీ తీసేశారు. ఇంక ఈ సంవత్సరం కూడా పాలవెల్లి పెట్టడానికి కుదరదేమో స్వామివారికి అని అనుకుంటూ ఉంటే మా నాన్నగారు నాకు ఇంట్లో ఉన్న వాటితోనే బయట నుంచి తెచ్చిన ఒకదాంతో ఇలా సెట్ చేశారు. చాలా అందంగా వచ్చింది. పిల్లలు వ్రతకథ విని పుస్తకాలకి ఇలా బొట్టు పెట్టుకున్నారు. మేము కూడా చిన్నప్పుడు ఇలా పెట్టుకునే వాళ్ళం, మీరు కూడా అంతే పెట్టుకునే వాళ్ళ.